Welcome back to our channel students. ఈ వీడియోలో ఎం లాస్ట్ ఇయర్ ఎంవీజీఆర్లో సీట్ అలాట్మెంట్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏ ర్యాంక్స్కి ఏ కోర్సెస్ అనేవి అలాట్ అయ్యాయో మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. సో ఖచ్చితంగా అయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మరి దీని యొక్క బెనిఫిట్స్ ఏంటంటే లాస్ట్ ఇయర్ ఏ ర్యాంక్కి అయితే ఏ కోర్సెస్ వచ్చాయో సో మ్యాక్సిమం ఈ ఇయర్ కూడా కొంచెం జస్ట్ అటు ఇటు ఒక స్మాల్ డిఫరెన్స్ ఉండొచ్చు. బట్ మ్యాక్సిమం మీరు ఏ కోర్స్ అనేది వస్తుందో మీకు ఒక క్లారిటీ అయితే రావడానికి అవకాశం ఉంటుంది, మీరు అప్లై చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. ఓకేనా? సో ఖచ్చితంగా అయితే ఈ వీడియోకి ఒక లైక్ కూడా మర్చిపోవద్దు. మీకు ప్రీవియస్ ఇయర్ సీట్ అలాట్మెంట్ అయితే క్లియర్గా చూపిస్తాను. ఓకేనా? అన్ని castes B C A, B C B, B C C, B C D, S C, S T, ఓకేనా, ఓసీ, సో టోటల్ మీకు అన్ని క్యాస్ట్స్ అనేవి మీకు ఇక్కడ చూపిస్తాను. ఓకేనా? వీడియోలోకి వెళ్దాం. స్టూడెంట్స్, ఇక్కడ చూడండి కనిపిస్తుంది కదా, O C, E W S, B C A, B C B, B C C, B C D, B C E, S C, S T, P H C, ఓకేనా, సిఏపి, ఎన్సిసి. సో ఇలా మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఫస్ట్ వన్ ఏంటంటే సివిల్ అండి. ఇక్కడ మీకు కోర్స్ అనేది సివిల్. చూడండి ఇక్కడ ఎం అంటే మేలు, ఎఫ్ అంటే ఫీమేల్. మీకు ఓసీలో మేలు ఫీమేల్ అయితే ఈ ర్యాంకులకి అయితే వచ్చింది. అలాగే ఈడబ్ల్యూఎస్, ఈడబ్ల్యూఎస్ అయితే మీకు సివిల్, ఓకేనా, ఈ ర్యాంక్స్లో మీరు వచ్చిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే బీసీఏ, బీసీఏ అయితే సెవెంటీ నైన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయింది, ఓకేనా, నైంటీ థౌజండ్ వరకు, అంటే eighty to ninety thousand between. Females అయితే eighty three to one lakh thirty two వరకు. బీసీబీ అయితే ఓకేనా eighty three thousand to one lakh eleven thousand వరకు, ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ బీసీడీ కూడా చూడండి, బీసీడీ అయితే fifty five thousand to sixty four thousand వరకు, అలాగే fifty eight thousand to sixty six thousand వరకు బీసీఈ, ఓకేనా. ఎస్సీ అయితే one lakh one lakh fifteen thousand to one lakh sixty thousand వరకు. అలాగే ఫీమేల్స్, మేలు మీకు ఇలాగ ఎస్సీ, ఓకేనా, ఎస్టీ, పిహెచ్సి, ఓకేనండి. సో ఇలా మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ట్రిపుల్ ఈ. ట్రిపుల్ ఈ కూడా చూడండి, ఓసీఎల్కి అయితే twenty five thousand to thirty two thousand వచ్చింది, ఓకేనా. ఈడబ్ల్యూఎస్ అయితే fifty three fifty three thousand to ninety four. అలాగే ఫీమేలు మేలు ఒకసారి క్లియర్గా చూసుకోండి. బీసీఏ కూడా, ఓకేనా. అలాగే బీసీ బి, ఓకేనండి. Next B C C, next B C D. B C D ఎక్కువ స్ట్రెంత్ ఉంటుంది కనుక బీసీడీ కూడా క్లియర్గా చూసుకోండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, B C D seventy twenty seven thousand to forty four thousand వరకు ఇక్కడ మీకు డిస్ప్లే అవుతుంది. నెక్స్ట్ బీసీఈ, నెక్స్ట్ ఓకేనండి ఎస్సీ, నెక్స్ట్ ఎస్సీ, ఓకేనా. ఇలా క్లియర్గా మీరు చూసుకోండి. మీకు ఏది మీ క్యాస్ట్ బేస్డ్ అని మీరు దాని మీద ఫోకస్ చేస్తే మీకు ఇది కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ డిస్ప్లే అవ్వడం స్మాల్ సైజ్ డిస్ప్లే అవుతుంది. అలాగే నెక్స్ట్ మెకానికల్, మెకానికల్ ఇది చూడండి, ఇది ఓసీ, నెక్స్ట్ ఇది ఈడబ్ల్యూఎస్, నెక్స్ట్ ఇది బీసీఏ, నెక్స్ట్ ఇది బీసీబీ, నెక్స్ట్ ఇది ఎస్ బీసీసీ, నెక్స్ట్ ఇది బీసీడి. బీసీడీ చూడండి forty one thousand to fifty five thousand వరకు, అంటే ఫార్టీ టూ టు ఎయిటీ అయితే ఫీమేల్ అండి. నెక్స్ట్ బీసీఈ, నెక్స్ట్ వన్ ఎవరండి, S C, next S C, next P H C. So అలాగే నెక్స్ట్ వన్ మెకానికల్ చూడండి, మెకానికల్ మీకు ఇది- ఇదిగోండి, ఈ క్లియర్గా ఈ బాక్సెస్ మీరు చూసుకోండి. ఆ, ఇక్కడికి వచ్చేటప్పటికి బీసీడి ఫార్టీ వన్ టు, ఓకేనా, ఫిఫ్టీ ఫైవ్ ఆల్రెడీ చెప్పినట్టున్నాం కదా. నెక్స్ట్ వన్ చూద్దాం. ఈసీఈ చూడండి, ఈసీఈ, ఓకేనా. ఈసీఈ ఓసీఈ అయితే nine thousand and ten thousand to nineteen thousand వరకు వచ్చింది. అలాగే ఫీమేల్స్ కూడా. నెక్స్ట్ ఇక్కడ ఈడబ్ల్యూఎస్. నెక్స్ట్ బీసీఏ అయితే twenty two to thirty four thousand, అలాగే twenty two to twenty six thousand ఇది ఫీమేల్ ఇది. నెక్స్ట్ బీసీబీకి వచ్చేటప్పటికి fifteen thousand seven hundred to thirty two thousand five hundred వరకు. అలాగే నెక్స్ట్ ఈ between twenty two to thirty seven female అండి. నెక్స్ట్ బీసీసీ, నెక్స్ట్ బీసీడీ. బీసీడీకి వచ్చేటప్పటికి fourteen thousand to twenty one thousand five hundred వరకు వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఫీమేల్స్కి వచ్చేటప్పుడు ఫిఫ్టీన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు. నెక్స్ట్ ఇక్కడ బీసీఈ, నెక్స్ట్, ఓకేనా, B C sorry S C, next S T, ఓకేనా, పిహెచ్సి. అలాగే నెక్స్ట్ వన్ చూడండి, సిఎస్సి. సిఎస్సి తీసుకుంటే మీకు ఇక్కడ ఓసీ అయితే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి nine thousand, nearly ten thousand. Okay, next ఇది ఫీమేల్. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈడబ్ల్యూఎస్ తీసుకుంటే ten thousand to fifteen thousand between ఇలాగ. నెక్స్ట్ సెవెంటీన్ థౌజండ్ వరకు ఫీమేల్స్కి అయితే. నెక్స్ట్ బీసీఏ తీసుకుంటే ten thousand to nineteen thousand between, up to twenty five thousand females. Next ఇక్కడ బీసీసీ తీసుకుంటే ten thousand to twenty eight thousand, up to twenty seven thousand females అయితే. నెక్స్ట్ బీసీసీ, బీసీడీ. బీసీడీ చూస్తే eight thousand six hundred to twelve thousand six hundred వరకు. అలాగే ఫీమేల్స్ అయితే nine thousand two hundred to, ఓకేనా, ఫోర్టీన్ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు వచ్చింది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే బీసీఈ, ఎస్సీ, ఓకేనండి, ఎస్టీ. సో ఇలా మీరు క్లియర్గా చూసుకోండి. అలాగే రిమైనింగ్ గ్రూప్స్ కూడా కె సిఐటి ఒకటి, నెక్స్ట్ కెమికల్ ఇంజనీరింగ్, ఓకేనా, సిఎస్ఎం, ఐఎన్ఎఫ్. సో ఇలా మీకు క్లియర్గా కనిపిస్తుంది. మీకు ఏ క్యాస్ట్ కావాలో ఆ క్యాస్ట్ క్లియర్గా చూసుకోండి. చూసుకుంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో స్టూడెంట్స్, సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.